హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి, ఫార్టీ ప్లస్ ఉంటుందన్నమాట. అదేవిధంగా నడుము లూజ్ వచ్చేసి కేవలం ముప్పై మూడున్నర అలా ఉంది. చాలా డిఫరెన్స్ ఉంది నడుము లూజుకి చెస్ట్ లూజ్కి, చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. పైగా శారీలో కట్ చేసిన బ్లౌజ్ పీస్ తోటి మనకైతే బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ శారీ అనమాట. పట్టు శారీస్ అయినా కొంచెం కాస్ట్లీ శారీస్ అయినా మనకి బ్లౌజ్ పీస్ చాలా ఎక్కువ విడత వస్తుంది. కానీ ఇది డైలీ వేర్ శారీ అంటే ఒక three hundred fifty four fifty ఉన్న శారీస్కి బ్లౌజ్ పీస్ చాలా తక్కువ వస్తుంది కదా. దీంతోనే మనం అడ్జస్ట్ చేసి కట్ చేసి కుట్టాలి. నేను అసలు ఎలా కట్ చేశాను, కుట్టేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతానో నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను. సో ఒరిజినల్ క్లాత్ అనేది చాలా పెద్ద టాస్క్ అండి మనకి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకొని అడ్జస్ట్ చేసి కుట్టాలి అంటే మాత్రం మామూలుగా ఉండదు. నేను చాలాసార్లు చెప్పాను కస్టమర్కి, మీకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు సెట్ అవ్వవు ఇలాంటి డైలీ వేర్ శారీస్ మీదవి, మీరు టూ బై టూ శా పీస్ తీసుకోండి, పెద్దవారు అనమాట అని చెప్పాను. అయినా సరే నువ్వు అన్నీ అడ్జస్ట్ చేసి కుడతావు, కొంచెం అడ్జస్ట్ చేసి కుట్టే, లేదంటే బాగోదు వేరే కలర్ వేసుకుంటే అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట. సరే మీకు కూడా యూజ్ అవుతుంది కదా, నేను ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టాను అనేది మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను ఇలాగైతే వీడియో అయితే షూట్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకోవాలండి. గమ్ము పెట్టి జాయిన్ చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇక్కడ చూడండి, నేను ఆర్డర్ ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట ఈ చిన్న క్లిప్ అనేది. ఇక్కడ హ్యాండ్ దగ్గర కర్వ్ దగ్గర మనకి క్లాత్ అనేది లేదు, అంటే దేనికో దానికి ఒకదానికి మాత్రమే వస్తుంది. నేనేం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చానంటే హ్యాండ్కి. హ్యాండ్ అనేది బయట కనిపిస్తుంది కదా, అక్కడ అతుకులు పడకూడదు. అది ఇది వచ్చేసి సైడ్ జాయింట్కి వెళ్ళిపోతుంది మనకి, కాబట్టి అతుకులు పడినా పర్లేదు. ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాం. పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఇలాగా ఇలా సగానికి ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అంతే ముడతలు ఏమైనా ఉంటే కొంచెం ఐరన్ చేసుకోండి, అప్పుడు ఫినిషింగ్ మనకి బాగా వస్తుంది అనమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో, ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి చూసుకోండి. ఇంక ఇలా ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇది కూడా అయిపోయింది.
తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్లో ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు తొమ్మిదిన్నర వచ్చింది. అంటే తొమ్మిదో నెంబర్ కదా, తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడున్నర ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ స్కేల్ తోటి ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తొమ్మిదో నెంబర్ కదా, రెండు ఇంచులే వేసుకోవాలన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాకు సైడ్కి బాగానే అతుకులు పడతాయి. చూసారు ఎంత అతుకు పడుతుందో, కింద హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడతాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది కట్ చేసేసుకోవాలి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ కోసం తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి పెద్ద సైజ్ అండి, పెద్దవాళ్ళ బ్లౌజ్. పైగా మీరు ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి చూసుకోవాలి. వీళ్ళు బాడీకి అద్దినట్టు ఫిట్టింగు అవన్నీ ఇష్టపడరు అనమాట. ఇలాంటి బ్లౌజ్ వస్తే పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినా లేదంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినా కూడా కింద నుంచి చూసుకోండి బెస్ట్. నాకు నలభై అంటే ఇరవై ఇంచులు వచ్చింది, దాంట్లో నాలుగో భాగం పది ఇంచులు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద నడుము దగ్గర పట్టీకి ఎంత కావాలో ఖర్చు అంత తీసుకుని కొంచెమే తీసుకు, మరి ఎక్కువ హైట్ తీసుకోవట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ హైట్ కూడా ఇష్టపడరు అనమాట. ముప్పావు ఇంచు అనుకోండి, కింద ఒక హాఫ్ ఇంచు లోతు, అది హాఫ్ ఇంచు పట్టీ కోసం ఇంకొక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను అంతే. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ నుంచి ఇలా స్ట్రైట్గా చూసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి, నెక్ డీపు ఎంతైతే ఉందో అంటే నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని నెక్ డీపు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది పది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకున్నాను. ఈ సైజుకి అంటే ఫార్టీ ప్లస్ సైజు కదా, అంటే ఫార్టీ సైజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి మనకి నెక్ విడుతూ రెండున్నర ఇంచులు తీసుకోండి. నెక్ విడుతూ రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. రెండున్నర ఇంచులు నెక్ విడుతూ ఖర్చుల కోసం ఒక పావు ఇంచు, కింద మూడు పావు తీసుకుంటున్నాను. మూడున్నర తీసుకోవాలి యాక్చువల్గా, కానీ ఇది పెద్దవాళ్ళు కదా మరి రౌండ్ ఇష్టపడరు అని చెప్పేసి నేనైతే ఇలాగా పావు తక్కువ మూడు పావు తీసుకుంటున్నాను. కరువు స్కేల్తో నీట్గా ఇలా కరువు తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత మనం తీసుకున్న మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న షోల్డరు, నేను నెక్ దగ్గర ఒక పావించు ఖర్చు పెట్టాను కదా, అక్కడ ఆ లైన్ నుంచి వేసుకోవాలన్నమాట. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నాకు ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది. ఓకేనా, ఫైవ్ పాయింట్ నైన్ చూసుకోవాలి, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. పెద్ద సైజు కాబట్టి కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట. పావు తక్కువ అదే మనకి ఒక గీత తక్కువ ఆరు ఇంచులు వచ్చింది, ఐదు మీద తొమ్మిది గీతలు. చంక డౌన్ నేను ఆరున్నర ఇంచులు తీసుకున్నానండి. ఆరున్నర ఇంచులు చంక డౌను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తీసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. అంతే, మనకి ఎంత రావాలంటే తొమ్మిదిన్నర ఇంచులు అయితే రావాలి. అయితే నాకు కొంచెం మ్యాచ్ అవ్వట్లేదు, యాక్చువల్గా ఆరున్నర ఇంచుల కంటే ఎక్కువ వెళ్ళకూడదు అనమాట ఈ సైజు వాళ్ళకి. అయితే నేను ఫైవ్ పాయింట్ నైన్ అనేది కరెక్ట్గా రాలేదండి, కింద పైన కూడా నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఆరున్నర మ్యాచ్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి ఆరున్నర కన్నా కిందకి దింపకూడదు అనమాట, అంత ఎక్కువ అవసరం లేదు. ఆరున్నర ఇంచులు అయితే ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది. కొంచెం నేను షోల్డర్ దగ్గర మార్కింగ్ అనేది సరిగ్గా చూసుకోలేదు, ఇప్పుడు నేను చెక్ చేసుకుంటాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటే నాకు తొమ్మిదిన్నర అనేది కొంచెం పక్కకు వచ్చిందనమాట. ప్రాబ్లం లేదు, పక్కకు వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఫ్రీ సైజ్ ఇష్టపడతారు కాబట్టి మనం తీసేసుకోవచ్చు ఈజీగా. అంతే. చూడండి, ఇలా గీత కింద నుంచి ఇలాగా చక్కగా చూసేసుకుంటే మనకి తొమ్మిదిన్నర అనేది మ్యాచ్ అయిపోయింది. అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి పాతకు నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. అంటే ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా చెక్ చేసుకుంటే మనకి తొమ్మిదిన్నర ఇంచులు అనేది రావాలన్నమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఇలా టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కోరాస్ మన వైపుకు ఉండాలి. ఓపెనింగ్స్ అనేవి అదే ఓపెనింగ్స్ మన వైపుకు ఉండి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఉక్సులు అన్నీ మన వైపుకు ఉంటాయి కదా, అందుకని కోరస్ మన వైపుకు ఉండాలి ఓపెనింగ్ ఉన్నది. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టిన తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా ఇలాగా, ఇక్కడ సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ప్రెస్ చేయండి, ఇక్కడ కూడా అంతే, ఇలా ప్రెస్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలాగా లోతు తీసేసుకుని front part height, front part neck ఈ రెండు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. Front part neck, front part height. Front part height వచ్చేసి మనకి పదమూడు మీద రెండు గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇలాగా అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి నెక్ డీప్ ఎంత ఉందో ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మరీ నెక్ దగ్గరగా తీసుకోకండి, పక్కకు నుంచి తీసుకుంటే నాకు ఆరు మీద ఏడు గీతలు వచ్చింది. అయితే నేను చెప్తా ఉంటాను కదా, నెక్ డీప్ అనేది ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలని. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా ఉండటానికి, నేను ఏడు ఇంచులు తీసేసుకుంటాను. అది కూడా పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకుంటానండి. పైన ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి నేను ఏడు ఇంచులు అయితే తీసుకుంటాను అనమాట. టేప్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. పైన ఫస్ట్ లైన్ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ లైన్ నుంచి ఏడు ఇంచులకు మార్కింగ్ వేస్తాను ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు నెక్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్ రౌండ్ చెక్ చేసుకుంటే ఎక్కువ తక్కువ ఏమన్నా ఉందేమో తెలిసిపోతుంది, లేదంటే మనకి ఇబ్బంది అయిపోతుంది ఎక్కువ తక్కువ అయినా. ఇలా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నెక్ రౌండ్ అనేది ఇలాగా ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా రావాలన్నమాట. కరెక్ట్గా రాకపోయినా పర్లేదు, కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు. కరెక్ట్గా రావడం అంటే ఎప్పుడు వస్తుందంటే మనకి ఇది సాగిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం నెక్ రౌండ్ అనేది తక్కువ వచ్చినా ప్రాబ్లం ఉండదు. ఎక్కువ వస్తేనే మళ్ళీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత సాగిపోతుంది అనమాట అది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్క నెక్ ఉంది కదా, అక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మన వైపు నుంచి పెద్ద సైజు కాబట్టి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది ఒక గీత తక్కువ వన్ ఇంచ్ తీసుకున్నాను. ఒక గీత తక్కువ వన్ ఇంచు ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్. తర్వాత హైట్ వచ్చేసి డాట్ హైట్ ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఖర్చులతో కలిపి డాట్ హైట్ అనేది తీసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అయితే వేసేయండి. ఇక్కడ సైడ్కి సైడ్కి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి, అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మరీ హైట్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది కదా, కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి back part, front part, hand cutting. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి వదిలేసుకుని పైకి ఒక పావించ్ అంత చాలు, ఇంకేం వద్దు. పావించు కంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ పొడుగు అయిపోతుంది, పావించి సరిపోతుంది. నాకు పాతొక మూడు ఇంచులు అయితే వచ్చింది, పాతొక మూడు ఇంచులు అనమాట. అంటే సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది పాతొక మూడు ఇంచులు అయితే ఉండాలి. ఇప్పుడు నాకు దగ్గర ఈ క్లాత్ మిగిలింది, సో దీంట్లోంచి మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేద్దాం. కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. ఇలాగా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా తీసేసుకుని పొడుగు వచ్చేసి ఎంత తీసుకున్నానంటే పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాను. పదకొండు ఇంచులు పొడుగు తీసుకున్నాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి పాతొక మూడు ఇంచులు. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న షేప్ ఉంది కదా చూడండి, ఒక హాఫ్ ఇంచు టేప్ను పైకి వదిలేయండి. ఆది బ్లౌజ్ నుంచి చూసుకునేటప్పుడు హాఫ్ ఇంచు పైకి వదలాలి. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు ఒక పావు ఇంచు వదిలేయాలి. ఇలా షేప్ తిప్పి, నాకు ఇక్కడ కొంచెం సరిగ్గా రావట్లేదు, నేను అటువైపు జరుపుతాను. అక్కడ షేప్ తిరగట్లేదు అనమాట, మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ కాక ఇక్కడ మార్కింగ్ వేస్తాను. ఇక్కడైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇంత పొడుగు అవసరం లేదు మనకి, పదకొండు ఇంచులు అనుకున్నాం కదా, ఈ పదకొండు ఇంచులు ఉంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఓకేనా? ఇంకొక లేయర్ చూడండి, లేకపోతే వేరే క్లాత్ అని వేద్దాం, నా దగ్గర అయితే లేదు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఇప్పుడు చూపించాను కదా స్టార్టింగ్లో, అలా కట్ చేసేసుకున్నామంటే మనకి మంచి ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఏ సైజు వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా పెడతాను, ఎందుకంటే నేను ఎలా కుట్టానో కూడా మీకు తెలియాలి కదా, ఇంత తక్కువ పీస్ తోటి అంత పెద్ద సైజు బ్లౌజు. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.